Everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక పైకి బాగున్నాను అని అంటున్నానే కానీ లోపల చాలా బాధతో ఉన్నాము. అసలు ఈ బాధకు రీజన్ ఏంటి, ఇన్ని రోజులు నేను వీడియోస్ ఎందుకు పెట్టలేదు, లాంగ్ వీడియో కానీ షార్ట్ వీడియో కానీ అనేది నేను త్వరలోనే మీతో షేర్ చేసుకుంటాను. లైఫ్ అనేది ఇలా వెళ్ళేటప్పుడు సడన్గా డౌన్ అయిపోతే చాలానే మన లైఫ్లో చేంజెస్ వస్తాయి. వాటిని డైజెషన్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు మేము అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాము. ఇప్పుడిప్పుడు బెటర్ అని చెప్పచ్చు. ఇంకా నేను కూడా ఇంకా కాస్త మోటివేషన్ అయ్యి ఇంకా వీడియోస్ చేయడానికైతే ప్రయత్నిస్తాను. యాక్చువల్గా అయితే వీడియోస్ ఉన్నాయి, ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకు అస్సలు టైం లేదు. ఏమంటారు ఒక సో ఏమంటారు ఒక ఇంట్రెస్ట్ కూడా లేదు. మైండ్ అంతా ఏదోలా ఉంది. ఇలా అయితే కాదు అనేసి ఈరోజు అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఈ వీడియోకి. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ రోజుదనమాట. అదే రోజు చెల్లి వాళ్ళ ఇంట్లో లాస్ట్ డే కూడా అమ్మ వాళ్ళ అభిషేకం చేపిస్తున్నారు. ఇక మేమైతే దర్శనానికి వెళ్తున్నాము. చాలా డేస్ నుంచి అనుకుంటున్నారనమాట అమ్మ వాళ్ళు వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ రోజు కాణిపాకంలో అభిషేకం చేయించాలని. ఈ సంవత్సరానికి కుదిరింది. ఇంకా 2 అభిషేకాలు, ఒక అభిషేకానికి తమ్ముడు ఇంకా మా మరదలు వెళ్తున్నారు, ఇంకొక అభిషేకానికి మమ్మీ డాడీ వెళ్తున్నారు. ఇక మేము వెళ్ళేసరికి ఎండ అయితే బీభత్సంగా ఉంది పొద్దున పొద్దునే. ఇక మేము అభిషేకం లేదు కాబట్టి సర్వదర్శనానికి వెళ్తున్నాము. ఇంకా మేము వెళ్ళేసరికి డాడీ వాళ్ళు టోకన్స్ తీసేసుకున్నారు, డాడీ గుండు చేపించేసుకున్నారు. ఇంకా ఇంతలోపు నేను పిల్లల్ని తీసుకొని దర్శనానికి వెళ్ళొచ్చేసామా. ఇంకా వెళ్ళొచ్చేటప్పటికి చాలా టైం ఉంది, కాసేపు అయితే కూర్చున్నాము. తర్వాత మమ్మీ వాళ్ళు అభిషేకానికి వెళ్ళారు పిల్లలు తీసుకొని. ఎటైతే అలా అయింది, పిల్లల్ని పంపిస్తే తీసుకొని వెళ్తాను, లేదైతే రిటర్న్ పంపిస్తానని. మాకు లక్కీగా పిల్లల్ని అయితే పంపించారు. 2 అభిషేకాలకి ఒక్కొక్కరికి ఇద్దరు చొప్పున అయితే తీసుకొని వెళ్ళారనమాట పిల్లల్ని. పిల్లలు కూడా మంచిగా అక్కడైతే ఎంజాయ్ చేశారు. వాళ్ళు చేసిన అభిషేకానికి మంచిగా రెస్పాన్స్ అయ్యారు. వాళ్ళు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా, అవన్నీ కూడా వచ్చి వినాయకుడు ఎలా పుట్టాడు అవన్నీ కూడా మాతో షేర్ చేసుకున్నారు. ఇలాగ పిల్లల్ని అభిషేకానికి తీసుకొని పోవడం చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా పిల్లలు డాడీ అయితే పరిగెత్తుకుంటూ వచ్చేసారు ఎండలో. ఇంకా మా మరదలు మమ్మీ మాత్రం చాలా స్లోగా వస్తున్నారు, వాళ్ళు కూడా నీరస పడిపోయినట్టున్నారు. ఇంకా పొద్దున మేము ఎవ్వరం కూడా టిఫిన్ చేయలేదు, త్వరగా అయిపోతుంది కదా అక్కడ ఏదైనా తిందాము అనేసి. అప్పటికే అక్కడ 10:30 11 అయిపోయిందనమాట. ఇంకా అమ్మ వాళ్ళు వస్తూ పంచామృతం తీసుకొచ్చారు, చాలా బాగా అనిపించింది. ఇక మా మరదలు అయితే ఇంకా ఫొటోస్ ఇస్తారు కదా అభిషేకానికి, అవైతే 2 వచ్చాయన్నమాట. చూపించమంటేను చూపిస్తుంది. ఇక మేమందరం తలా కొద్ది కొద్దిగా పంచామృతం అయితే టేస్ట్ చేసేసాము. ఇక మా మమ్మీ వాళ్ళు ఇంకా ఇంటికి వెళ్ళాలి, నేను కూడా పిల్లల్ని తీసుకొని అయితే రిటర్న్ ఇంటికి వెళ్తాను ఈరోజే.
ఇక ఇక్కడైతే హోటల్ ఏదన్నా ఉందా అని చూస్తే మనం వెళ్ళిన టయానికి అక్కడ టిఫిన్ ఆల్మోస్ట్ అయిపోయినట్టుంది. కానీ మేము కాణిపాకం లోపల ఉండే హోటల్స్లో ఎక్కడా కూడా తినలేదన్నమాట. కాస్త బయటకు వస్తే హోటల్స్ ఉన్నాయిలే అన్నట్టు ఇంకా అటు నుంచి అటే మేము మెల్లగా నడుచుకుంటూ బయటకైతే వచ్చేస్తున్నాము. ఇక ఇక్కడ కూడా చాలానే ఉన్నాయి కానీ హోటల్స్ ఎక్స్పెన్సివ్ ఉంటుందేమో అనేసి ఇంకా మేమైతే బయటికి వెళ్తున్నాం అనమాట. ఇక కాణిపాకంలోనే కాస్త బయటకు వచ్చేసామంటే ఇది ఒక రెస్టారెంట్ ఉంది. ఇంకా అక్కడైతే మాకు ఇడ్లీ లేదు, ఓన్లీ పొంగల్, పూరి, ఇంకా వచ్చేసి మసాలా దోశ ఉందనేసి అన్నారు. ఇంకా అందరం కూడా ఆకలి మీద ఉన్నాము, ఏదంటే అది అన్నట్టు పొంగల్ అయితే నేను అస్సలు ప్రిఫర్ చేయను, నాకు పొద్దునే ఎక్కదనమాట. ఇంకా అందుకని మసాలా దోశ అనేసి చెప్పేసాము అందరికీ కూడా. ఈ వీడియో ఇక్కడ మా చిన్నదాన్ని తీయమంటే పాపం అది చాలా అలసిపోయింది, ఆకలి పైన ఉంది. ఇంకా అందరం కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా ఫైనల్గా అయితే మనకి మసాలా దోశ అయితే చెప్పాము. ఇక్కడైతే మీరు చూసినట్టయితే మా చిన్నోడు ఇక అమ్మలేదనమాట. వాళ్ళిద్దరైతే వద్దని చెప్పేసి ఇంకా పక్కకు కూర్చొని ఉన్నారు, జ్యూస్ తాగుతాము అనేసి. ఇక మమ్మీని జర్నీలు చేసిందంటే ఫుడ్ అయితే చాలా లిమిట్గా ఉంటారు, చాలా వరకు అవాయిడ్ చేస్తారు. ఇక ఇక్కడ మా చిన్నదానికి ఫస్ట్ పెట్టించేసాము, అది ఆకలి పైన ఉంది. ఇప్పుడైతే మమ్మల్ని అందరినీ కూడా ఇది వీడియో తీస్తుంది అనమాట. ఇక మంచిగా ఎంజాయ్ చేసుకొని ఫ్యామిలీతో మంచిగా టైం స్పెండ్ చేసి టిఫిన్ చేసేసి ఇంకా ఎవరి ఇళ్ళకి వాళ్ళకి వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది. కారు డిక్కీ చూసి భయపడకండి, మా మమ్మీ అయితే అంత స్టఫ్ అయితే ఇరికిచ్చేసింది అనమాట. ఎవరి లగేజ్ వాళ్ళు తీసుకొని ఇక వీళ్ళైతే చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు చికెన్ తీసుకురావడానికి. ఇక నేను పిల్లల్ని తీసేసుకొని బస్కి అయితే వెళ్తున్నాము. చాలాసేపే వెయిట్ చేసాము బస్ కోసము. ఇంకా లాస్ట్ ఈ బస్ వచ్చింది. మమ్మీ వాళ్ళ ప్రేమ ఎలా ఉంటుందంటే ఇంకా నేను వెళ్తానులే అమ్మా మీరు వెళ్ళండి అంటే కూడా లేదు లేదు మీరు బస్సు ఎక్కించిన తర్వాతే వెళ్తానని పాపం మా కోసం చాలాసేపు టైం ఉండి మమ్మల్ని బస్సు ఎక్కించి వాళ్ళైతే ఇంటికి వెళ్ళారు. మేము కూడా ఇంటికి రిటర్న్ వచ్చేసాము. ఇక నేనైతే ఏం వీడియో తీయలేకపోయాను, ఫుల్ టైర్డ్ అనిపించింది అనమాట. ఇంకా లాస్ట్ నైట్ మాత్రం చిన్న క్లిప్ అయితే తీసేసాను. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. పిల్లలైతే ఇంకా చెస్ ఆడుతున్నారు. ఈ చిన్న వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.